ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఇప్పటికే విసిగి వేసారిపోతున్నారు. పదే పదే చెప్తున్నా మంత్రుల్లో మార్పు రావట్లేదు, ఎమ్మెల్యేల పనితీరులో కూడా మార్పు కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో అంటే వాస్తవానికి దీనికి సంబంధించి చర్యలకు ఉపక్రమిస్తారా అనేది వాస్తవానికి ఏదో అంటారు కదా, చిన్న పావునైనా సరే పెద్ద కర్రతో కొట్టాలి అనేది. ఆ రాజనీతి అమలు చేయబోతున్నారట. Chandrababu గారు చాలా పర్టికులర్గా ఉంటున్నారు చాలా విషయాల్లో, ఆయన గతానికి భిన్నంగా వ్యవహరిస్తున్నారు. తాజాగా మంత్రివర్గ సమావేశం కూటమి ప్రభుత్వం ప్రతి నెల 2 సార్లు ఈ సమావేశం అయితే నిర్వహిస్తోంది. ఆ సమయంలో ఏదో ఒక ఇష్యూతో వైసీపీ సిద్ధంగా ఉంటుంది. దాని మీద బాబు అయితే తన క్యాబినెట్ సహచరులు ఏ విధంగా స్పందించారు, ఎలా వ్యవహరించారు అనే దాని మీద అంతా గమనిస్తున్నారట. గతంలో చూస్తే రైతుల సమస్యల మీద Jagan టూర్లు చేస్తూ విమర్శలు గుప్పించారు. దాని విషయంలో కూడా మంత్రులు సరిగ్గా రియాక్ట్ కాలేదు అనేది, ప్రభుత్వ పక్షాన బలమైన వాదనలు వినిపించలేదు అనేది Chandrababu నాయుడు గారు మంత్రివర్గ సమావేశంలో చాలా మందికి క్లాస్ తీసుకున్నారట. తాజాగా జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా మళ్ళీ అదొక మరొకసారి రిపీట్ అయింది. వైసీపీ ఏపీలో యూరియా కొరతకు సంబంధించి పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తుంది, కనీసం దాన్ని తిప్పుకొట్టే విషయంలో ఎంతమంది సక్సెస్ అయ్యారు అనేది బాగా ప్రశ్నించారట. రాష్ట్రంలో చూస్తే ఎరువులకు ఏ విధమైన ఇబ్బంది లేదు అనేది ఆయన పదే పదే గుర్తు చేస్తున్నారు. అయినా సరే వైసీపీ ఈ ఇష్యూని జనంలోకి తీసుకెళ్లి సర్కార్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం గట్టిగా చేస్తుంది. లేదు దాని మీద మంత్రులు ఏ స్థాయిలో రియాక్ట్ అయ్యి వాళ్ళ వ్యూహాలకు ప్రతి వ్యూహాలు రచించి సక్సెస్ అయ్యారు అంటే ఎవరో కనిపించట్లేదు. ఇది బాబు గారి ఆగ్రహం. సరైన సమయంలో వైసీపీ చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పి కొట్టలేకపోవడం ఏంటి అనే అసహనం అయితే వ్యక్తం చేశారట. ఇలాగే ఉంటే భవిష్యత్తులో ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది మంత్రివర్గంలో కొంతమంది మీద అనేది. ఖచ్చితంగా ఇటువంటి దుష్ప్రచారాన్ని కట్టడి చేయడానికి ప్రజల్లోకి వెళ్ళాలని చెప్తున్నారు. Not only Telugu Desam party అనే కాదు, Janasena లో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఆ పార్టీ అధినేత Pawan కళ్యాణ్ కూడా కొంతమంది నాయకుల మీద, ఎమ్మెల్యేల మీద కాస్తంత అసంతృప్తి, అసహనం వ్యక్తం చేశారట. ప్రభుత్వం మీద, ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్న ప్రచారం, వైసీపీ చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పుకొట్టడంలో విఫలమవుతున్నారు తమ నాయకులు, తమ పనితీరు మార్చుకోవాలనే హెచ్చరికలు అయితే ఈసారి చాలా స్ట్రాంగ్గా చేశారట ఇద్దరు నాయకులు.